పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. పవన్ ఫ్యాన్స్ కి మళ్లీ నిరాశ తప్పదా? పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సినిమా అంటే ఫ్యాన్స్ ఊగిపోతారు. ఆయన రాజకీయాల్లో బిజీగా మారిపోవడంతో ఇక సినిమాలు రావన్న నిరాశతో ఉన్న వారికి ఆయన ఎన్నికలకు ముందు అగ్రిమెంట్ చేసిన మూవీలు ఒక్కొక్కటిగా విడుదలయ్యేందుకు సిద్ధమవుతున్నాయి. అందులో భాగంగా పవన్ కళ్యాణ్ నటించి హరిహర వీరమల్లుపై కూడా మంచి హైప్ క్రియేట్ అయింది. పవన్ కళ్యాణ్ క్రిష్ కాంబోలో ఈ మూవీకి సంబంధించిన షూటింగ్లో కూడా పవర్ స్టార్ పాల్గొన్నారు. ఇక మూవీ రిలీజ్కు సిద్ధమైంది. జూన్ పన్నెండో తేదీన హరిహర వీరమల్లు విడుదల చేస్తామని ఇప్పటికే నిర్మాతలు అధికారికంగా ప్రకటించారు. అంటే ఇంకా పెద్దగా సమయం లేదు. ఇప్పటికే ఈ మూవీకి సంబంధించిన ట్రైలర్స్తో పాటు పవన్ కళ్యాణ్ పాడిన పాట కూడా జనంలోకి వెళ్లడంతో బాక్సాఫీస్ వద్ద బద్దలు కొట్టడం ఖాయమన్న అభిప్రాయంలో ఫ్యాన్స్ ఉన్నారు. జూన్ పన్నెండో తేదీన రెండు తెలుగు రాష్ట్రాలు విడుదలవుతున్న ఈ మూవీని చూసేందుకు అభిమానులు తహతహలాడుతున్నారు. ఇక ఇదే సమయంలో పవన్ ఫ్యాన్స్కు షాకింగ్ న్యూస్ ఒకటి తెలియడంతో మళ్లీ సినిమా వాయిదా పడుతుందన్న అనుమానం కలుగుతుంది. రెండు తెలుగు రాష్ట్రాల్లోని ఎగ్జిబిటర్లు నిన్న ఫిల్మ్ ఛాంబర్లో సమావేశమై కీలక నిర్ణయం తీసుకున్నారు. జూన్ ఒకటి నుంచి రెండు తెలుగు రాష్ట్రాల్లో సినిమా థియేటర్లు బంద్ చేయాలని నిర్ణయించారు. థియేటర్లను అద్దె ప్రతిపాదికన కాకుండా ఇకపై పర్సంటేజ్ చెల్లించాలన్న డిమాండ్లతో ఎగ్జిబిటర్లు ఈ నిర్ణయం తీసుకున్నారు. జూన్ ఒకటో తేదీ నుంచి సినిమా థియేటర్లు బంద్ అయితే ఇక పవన్ సినిమా హరిహర వీరమల్లు కూడా వాయిదా పడుతుందేమోనన్న అనుమానం మాత్రం ఫ్యాన్స్లో బయలుదేరింది. కానీ థియేటర్లు మూసివేయడం అంత సులువు కాదని, ఈ సమస్యకు పరిష్కారం దొరికి థియేటర్లు యథాతథంగా నడుస్తాయని, జూన్ పన్నెండున తమ అభిమాన hero Pawan Kalyan movie Harihara Veeramallu release అవుతుందని భావిస్తున్నారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.